హలో.
అత్తమ్మ.
ఎవరు మీరు?
మీ బిడ్డ లేదా అత్తమ్మ?
మీరు ఎవరు అంటున్నా, మీరు ఎవరు?
ఊరు కాదు, మీ బిడ్డ ఫోన్ చేసి బావ బావ అంటుంది. ఇప్పుడు మళ్ళీ కడి చేస్తే మళ్ళీ మిస్డ్ కాల్ ఇచ్చింది.
ఎక్కడ అది ఉన్నదా? నువ్వు ఎందుకు అసలు నాటకాలు దెంగుతున్నావు? నువ్వేమన్నా మనిషివా? నువ్వేమన్నా గాడిదవా?
ఏ కాదు, నీ మనిషినే.
అది ఉన్నదా ఇప్పుడు ఇంటికాడ?
లేదా?
లేదు.
వచ్చినాక ఒకసారి ఫోన్ చేయమని చెప్పు.
నీకా? నోట్లు చూస్తాం, విన్నావా?
ఏ తర్వాత సంగతి అది, కానీ ముందైతే చెప్పు వచ్చినాక.
నీ ఈపు వాళ్ళకి దెంగుతాం. నీది ఏ ఊరు?
కరీంనగరు.
కరీంనగర్. నీది ఎక్కడ?
ఎక్కడ? రాజరాంపల్లి. అగో మొన్ననే మీ బిడ్డ ఫోన్ చేసింది. ఫోన్ చేసి హలో ఎవరు మాట్లాడేది అన్నది. మొన్న పరిచయం అయింది.
మా బిడ్డ పేరు ఏం పేరు?
నీ బిడ్డ పేరు తెలవడానికే కాదు ఇప్పుడు ఫోన్ చేసింది.
అట్లనా?
మొన్న బావా అన్నది, మళ్ళీ ఫోన్ చేస్తే ఎత్తుతలేదు. మరి ఇప్పుడు చేస్తే నువ్వు ఎత్తినావు.
మళ్ళీ ఇప్పుడు ఎత్త నువ్వు వచ్చినావు అని అంటున్నావు. నీకేం కావాలిగా?
ఒకసారి మీ బిడ్డ వచ్చినాక ఫోన్ చేయమను, నేను అన్నీ చెప్తా నీకు అత్త. ఎందుకు అట్లా భయపడతావు అత్త?
మళ్ళీ వస్తానంటాడు. ఈయన వచ్చేసాడు, ఈడ వాడు కలిపోయిండు.
ఓ అత్త గట్ల ఎందుకు అంటాను? కాబోయే అల్లుని పట్టుకుని గట్ల అంటావు.